హలో అండి, welcome to Sukkusiva vlogs. నేను మీ సుకన్య. బిగ్ బాస్ హౌస్లో నైట్ లైట్స్ ఆఫ్ చేసేసిన తర్వాత ప్రేరణ అండ్ నిఖిల్ చాలాసేపు డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని చాలాసేపు వరకు మాట్లాడుకుంటూ ఉంటారన్నమాట. అయితే ఈ కాన్వర్జేషన్ దేని గురించి వచ్చింది అని అంటే, ఈ వీక్ నామినేషన్స్ వీక్, ఇప్పుడు ట్వెల్త్ వీక్ ఏదైతే ఉందో ఈ నామినేషన్స్లో బాగా ఎఫెక్ట్ అయింది ప్రేరణ, నిఖిల్, యష్మి. వీళ్ళు ముగ్గురికి ఎక్కువ ఎఫెక్ట్ జరిగింది. పృథ్వీకి నబీల్కి ఏం అంత అవ్వలేదు. ఇక్కడ ప్రేరణకు వచ్చేసరికి ఎక్కువ లూజ్ మాటలు వదిలేస్తుంది, ఎట్లా అంటే అట్లా మాట్లాడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి గ్రూపిజం ఆడుతుంది అనేసి హయ్యెస్ట్ నామినేషన్స్ ప్రేరణకే వచ్చాయి. తర్వాత వచ్చేసరికి నిఖిల్ గురించేమో, నిఖిల్ ఒకటి వాళ్ళ క్లోజ్ అయిన సోనియాని వచ్చి నా పెద్ద కొడుకు నా పెద్ద బిడ్డ అనే రిలేషన్ యూస్ చేస్తూ మరీ నువ్వు ఫేస్కి మాస్క్ వేసుకొని ఉండవు, మాస్క్ తీసేసి ఆడాలని చెప్పి తనంటే, నెక్స్ట్ సీత వచ్చేసరికి అమ్మాయిల్ని ట్రాప్లో పడేస్తున్నావు, అమ్మాయిల్ని యూస్ చేసుకుంటున్నావు, స్ట్రాంగ్ ఉమెన్ అయిన యష్మిని యూస్ చేసుకుంటున్నావు నువ్వు అని చెప్పేసి పెద్ద పెద్ద వర్డ్స్ వదిలేస్తుంది అనమాట నిఖిల్ మీద. సో ఈ టూ పాయింట్స్ కూడా నిఖిల్ చాలా ఫ్రస్ట్రేషన్ అయిపోతాడు అనమాట. ఫ్రస్ట్రేట్ అయిపోయి కొంచెం డిప్రెషన్లోకి కూడా వెళ్ళిపోతాడు. ఆ టైంలోనే మనకు ఆడియన్స్కి కూడా చెప్తాడు, ఆడియన్స్ ప్లీజ్ నాకు మీరు ఓట్ చెయ్యొద్దండి, నాకు ఇక్కడ ఉండాలని లేదు, నేను గివప్ అయితే ఇవ్వట్లేదు కానీ బట్ నాకు బిగ్ బాస్ హౌస్లో ఉండాలని లేదు, నాకు బయటకు వచ్చేయాలని ఉంది, నాకు ఓట్ చేయొద్దండి అని చెప్తాడు. తర్వాత మళ్ళీ కొంచెంసేపు తర్వాత అవినాష్, నబీలు వీళ్ళంతా మాట్లాడుకున్నాక మళ్ళీ వచ్చేసి ఆడియన్స్ నేను ఇందాక ఏదో చెప్పాను, సారీ, నేను హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను, నేను హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చి మంచిగా టాస్క్లు ఆడి కప్పు తీసుకుని నేను వస్తాను బయటికి, మీరంతా వెయిట్ చేయండి ఆడియన్స్ బయట నా కోసం, నాకు నేను కప్పుతో వస్తానని చెప్పేసి మళ్ళీ చెప్తాడన్నమాట. సో అంటే కొంచెం రియలైజేషన్ తెచ్చుకొని ఎందుకు మనం అలా చేయడం అనేసి మళ్ళీ ఇలా మాట్లాడతాడు. సో ఇదంతా కూడా నామినేషన్స్ పాయింట్ల వల్లే వచ్చింది. సో ఈ వీక్ ఎవరైనా ఎఫెక్ట్ అయ్యి చాలా బాధపడ్డారా అని అంటే ఎక్కువ నిఖిలే బాధపడ్డాడు, నిఖిల్ యష్మి. అయితే యష్మి టాపిక్ వచ్చింది కాబట్టి మీ అందరితో ఒక విషయం చెప్తాను. నిన్న నేను ఆపరేషన్ యష్మి అనేసి ఒక వీడియో పెడితే దాని కింద యష్మి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా బాగా రెస్పాండ్ అయ్యారన్నమాట. తను ఎలిమినేట్ అవ్వకూడదు, ఉండాలి, ప్లీజ్ తనకు ఓట్ చేయండి అనేసి. అలాగే కొంతమంది ఉండేసి ఏంటి నువ్వు యష్మికి పిఆర్వా, ఆమె గురించి ఎలా చెప్తున్నావు అని చెప్పేసి అంటే నాకు ఇంకా కామెడీ అనిపించింది. నేనేంటి పిఆర్ని ఏంటి అనేది. నాది చాలా చిన్న ఛానల్ అండి, నేను గానే స్టార్ట్ చేసుకున్నాను. సో ఎవరైనా పెద్ద ఛానల్ వాళ్ళకి ఆఫర్లు ఇస్తారు పిఆర్గా చేయమని, కానీ నాకు ఇస్తారా ఎవరైనా కూడా? అది కూడా కనీసం మీరు చూసుకోకుండా అలాంటి మెసేజ్ పెట్టారా అనిపించింది నాకు. నేను ఎవరికి పిఆర్ని కాదు, నేను ఏదో బిగ్ బాస్ షో చూస్తున్నాను, నాకు నచ్చినట్టు నాకు షోకు తగ్గట్టు నేను రివ్యూస్ చెప్తున్నాను అంతవరకే. నేను ఎవరికి పిఆర్ని కాదు, నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదండి, ఓకేనా. అయితే ఇక్కడ టాపిక్ ఏంటంటే ప్రేరణతో అంటాడు నిఖిల్, ప్రేరణ నాకు సిక్స్టీన్ ఇయర్స్ ఉన్నప్పటి నుంచే నేను జాబ్ చేయడం స్టార్ట్ చేశాను, నా సంపాదన అప్పటి నుంచే స్టార్ట్ అయ్యింది. సో నాకు అప్పుడు ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరితో ఎలా మెలగాలి అనేది నాకు క్లియర్గా తెలుసు.
నేను ఇక్కడ నువ్వు కానీ యష్మి కానీ పృథ్వీ కానీ విష్ణు వీళ్ళంతా నాకు క్లోజ్, చాలా బాగా మీరు క్లోజ్ ఉంటారు నాకు. కానీ నేను పృథ్వీతో చాలాసార్లు చెప్పాను, రే నీ అగ్రెషన్ తగ్గించుకోరా, చాలా బాగుంటుంది, నువ్వు టాస్క్లు బాగా ఆడతావు, కానీ అగ్రెషన్ ఒక్కటే నీకు ఎక్కువ ఉందిరా అని చెప్పేసి వాడికి చెప్పున్నాను. కానీ నేను వాడికి చెప్పే విధానం అనేది వేరుగా ఉంటుంది. అదే పాయింట్ని తీసుకొచ్చి నేను నీకు అలానే చెప్పలేను. వాడికి చెప్పే విధానం ఒకటి ఉంటుంది, నీకు చెప్పే విధానం ఒకటి ఉంటుంది, యష్మికి చెప్పే విధానం ఒకటి ఉంటుంది. అట్లా నాకు నా నా కంఫర్ట్ జోన్ బట్టి నేను నాకు నాకు నచ్చినట్టుగా నేను మీకు అది ఎలా చెప్తే కన్వే అవుతుందో అనేసి నేను అలా చెప్తాను. వాడికి చెప్పినట్టు నేను మీకు చెప్పలేను, దాన్ని నేను మాటలు మారుస్తున్నాను అని చెప్పేసి మీరంతా అనుకుంటే దానికి నేనేం చేయలేను ప్రేరణ అని చెప్పేసి చెప్తాడన్నమాట. సో అప్పుడు ప్రేరణ అంటది, రే మనకు నామినేషన్స్ అందరూ వేశారు కదా, అందరూ ఒకే పాయింట్స్ మీద చెప్పి ఇప్పుడు యష్మికి కానీ నాకు కానీ గ్రూపిజం గ్రూపిజం అని చెప్పి వేశారు, వీళ్ళంతా బయట మాట్లాడుకొనేసి వచ్చి మనకు నామినేషన్ వేసినట్టున్నారు. సీత కానీ నైనిక కానీ ఇద్దరు ఒకే పాయింట్లు చెప్పి నామినేషన్ వేశారు. సో నాకు అలా అనిపించింది రానంటే అప్పుడు అంటాడు నిఖిల్, అవును నువ్వు చెప్పింది కరెక్టే అని చెప్పేసి అంటాడు అనమాట. అంటే ప్రేరణ చెప్పిన పాయింట్కి అగ్రీ చేశాడు, నిజమేను నేను ఆ టైంలో ఆలోచించలేకపోయాను, నాకు మైండ్ స్ట్రక్ అయ్యింది, కానీ ఇప్పుడు నువ్వు చెప్తుంటే నాకు అర్థమవుతుంది ప్రేరణ, నిజమే అంతా అనుకోని వచ్చి వేసినట్టున్నారు నామినేషన్స్ అని చెప్పేసి చెప్తాడన్నమాట. సో అది జరిగింది. ఇంకా కూడా కొద్దిసేపు కాన్వర్సేషన్ జరిగింది, తర్వాత పడుకున్నారన్నమాట. సో ఇదన్నమాట జరిగింది. తను సిక్స్టీన్ ఇయర్స్ నుంచే సంపాదన అనేది స్టార్ట్ చేశాడంట. తన లైఫ్ గురించి అయితే అది చెప్పాడు. అండ్ తను బాగా ఫీల్ అవుతున్నాడు అన్నమాట, నేను అమ్మాయిల్ని యూస్ చేసుకోలేదు, నన్ను ఎందుకు అలా అనుకుంటున్నారు, నా బిహేవియర్ అది కాదు, అలాంటి రోజు ఒకటి వచ్చిందంటే నేను బిగ్ బాస్ హౌస్ నుంచే వెళ్ళిపోతానని చెప్పేసి పాపం చాలాసార్లు చెప్తున్నాడు. సో అదన్నమాట నిఖిల్ గురించి. మీ అందరికీ ఏమనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చింటే ఒక లైక్ కొట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.